Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో శ్రీమంతం అయిన తర్వాత ఒకదానికొకటి ఒకదానికొకటి అసలు సంబంధం లేకుండా ప్రాబ్లమ్స్ అనేది వచ్చేసినాయి. సో ఇవాళ డేట్ వచ్చేసరికి 7th August అనమాట. సో చాలా రోజులు అయిపోయింది, అప్పుడే దగ్గర దగ్గరగా శ్రీమంతమైన నెల అయిపోతుంది. 10 జూలైలో అయ్యింది శ్రీమంతం. సో ఇంక అందుకని చెప్పేసి 9th month కూడా వస్తుంది తనకి, మా సిస్టర్కి. సో మళ్ళీ ఇంకా పురుడు వస్తే చూడ్డానికి వెళ్ళాలి, ఈ లోపల ఒకసారి వెళ్ళొద్దాం అని చెప్పేసి అని అనుకున్నాం. బట్ ఏదో ఒకటి ఏదో ఒకటి సరిపోతూనే ఉంది అలాగా. సో ఇప్పుడైతే అనుకోకుండా మా హస్బెండ్కి మధ్యాహ్నం నుంచి వర్క్ లేదని అన్నారు. ఇంకా గబగబా లంచ్ చేసి ఇప్పుడైతే రెడీ అయ్యి వెళ్తున్నాం మేము. సో మీకు కూడా చూపిస్తాను నేను తన హెల్త్ ఎలా ఉంది ఏంటనేది కండిషన్. సో చూస్తూ ఉండండి. జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ వ్లాగ్ అంతే, ఫుల్ డే వ్లాగ్ కాదు. సో అందుకే ఆఫ్టర్నూన్ నుంచి రికార్డ్ చేస్తున్నాను. నాకు మార్నింగే చెప్పుంటే మార్నింగ్ నుంచి డే వ్లాగ్ తీద్దును. సో ఈయన అనుకోకుండా ఇప్పుడు వచ్చి చెప్పారు. తినేసి ఇంక వెంటనే రెడీ అయ్యామన్నమాట. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. అత్తయ్య రెడీ అవుతున్నారు, అత్తయ్య కూడా వస్తానన్నారు. ఇంక మేము ముగ్గురం అయితే ఒక బండి మీద వెళ్ళొచ్చేద్దామని అనుకున్నాం. ఇంక అందుకని అత్తయ్య రెడీ అవుతున్నారు చెప్పేసి వచ్చాను. ఇప్పుడు వచ్చి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో చూస్తూ ఉండండి.
అత్తయ్య అయితే రెడీ అవుతున్నారని చెప్పేసి పైకి వచ్చాం. ఇంకా రెడీ అయ్యాక మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో స్టార్ట్ అయ్యేటప్పటికే 2 అయిపోయింది. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది వెల్లూరు. సో ఏ ఊరు అనేది నేను చెప్తాను. సో ఇక్కడ వచ్చి స్వీట్స్ అవి తీసుకుంటున్నాను. తను నన్ను ఒకటి అడిగి అది కూడా తీసుకున్నాను. అది ఏంటనేది తర్వాత చూపిస్తాను ఇంటికి వెళ్ళిన తర్వాత. సో ఇక్కడైతే స్వీట్స్ అయితే తీసుకొని ఇంకా ఫ్రంట్ అయితే ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. ఇక్కడ ఫ్రూట్స్ బేరం ఆడుతున్నాం, ఇది జరుగుతుంది. సో అది తీసుకుని అయితే ఇంక బయలుదేరిపోయాం. వీళ్ళ రూట్ను సంస్కృతం నుంచి లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంటుంది ఇది పీస్ఫుల్గాను. సో క్లైమేట్ మా రోజు మబ్బుగా ఉండి సన్నగా తుప్పరు పడుతుంది. సో అందుకని క్లైమేట్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేచర్ ఎప్పుడు కూడా అందంగానే ఉంటుంది. సో మనం ఆస్వాదించే దాన్ని బట్టే ఉంటుంది అనమాట అది. సో ఇదైతే మేము ఇంకా ఈ క్లైమేట్ని ఫీల్ ఎంజాయ్ చేస్తూ ఆ కవర్లు ఈ కవర్లు చెప్పుకుంటూ అయితే వెళ్తున్నాం అనమాట మేము. సో ఇదనమాట. ఇంకా ఫ్యూచర్ ఇంకా ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా కాలువ అనేది యాడ్ అవుతుంది. ఇది అట్లపాడు రూట్ అనమాట. సో ఇది ఎండ్ అయిన తర్వాత ఇది కాలువ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్ళిపోవడమే మనం ఇప్పుడు. ఇదివరకు అయితే ఈ వాటర్ ఇలా ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడ రోడ్డు కూడా సగం కోసేసిందంట. ఈ చిన్న ముక్క మళ్ళీ యాడ్ చేశారు. వాటర్ ఫ్లోటింగ్కి
ఇదివరకు ఒకసారి ఈ రూట్ నుంచి కానూరు వెళ్తుంటే సేమ్ అదే ఆ రోడ్డు విరిగిపోయింది కదా, అప్పుడు వచ్చామన్నమాట మేము.
కట్ అయిపోయింది.
సో అప్పుడు అక్కడే తాబేలు దొరికింది మాకు. ఇది సేమ్ ఇక్కడే ఆ కొబ్బరి మట్టలు ఉన్నాయి కదా అక్కడ మళ్ళీ తీసి మేము కాలువలో వేసేసాం. పెద్దది బాగా నది. సో కొంచెం గట్టిగా పట్టుకుని అందులో అయితే వదిలేసాం. అదే మాట్లాడుకుంటున్నాం, మళ్ళీ మా అత్తయ్య ఉన్నారు కదా చెప్తున్నాం అనమాట దీని గురించి స్టోరీ అంతాను.
సో వేలువన్ అయితే ఎంటర్ అయిపోయాం మనం ఆల్మోస్ట్. ఇది ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, టెంపుల్ దగ్గర నుంచి క్రాస్ తీసుకోవడమే ఊళ్ళోకి. ఇంకా వేలువన్ అయితే స్టార్ట్ అయిపోద్ది ఇక్కడ నుంచి. అమ్మవారు చాలా పవర్ఫుల్, కొండాలమ్మ తల్లి. సో ఇక్కడ దండం పెట్టేసుకుని మేమైతే బయలుదేరిపోయాం అనమాట. నేను వీడియో తీస్తే స్టార్ట్ అవుతే చాలు, ఇదివరకు ఏ గుడి వచ్చినా దండం పెట్టుకునేదాన్ని. అలాంటిది ఈ వీడియో చేయడం వల్ల సరిగ్గా దండం కూడా పెట్టుకోవట్లేదు. వేలువన్ ఊళ్ళోకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట మనం ఇప్పుడు. ఇక్కడ శశి స్కూల్, వేలువెన్ అంటేనే శశి స్కూల్, శశి స్కూలే ఉంటుంది అనుకునే వాళ్ళం మేమైతే, ఇంకేం ఉండవు అనుకునేదాన్ని నేను చిన్నప్పుడు చెప్తుంటే. ఇదే స్కూల్ అనమాట, మొత్తం చాలా పెద్దది. స్టార్టింగ్ ఇక్కడే శశి స్కూల్ స్టార్ట్ చేశారంటే మేమైతే వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇదే వాళ్ళ ఇల్లు. సో లోపలికి వెళ్ళి చూద్దాం వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో. మేము అసలు చెప్పలేదు వాళ్ళకి వస్తున్నామని. సో ఏం చేస్తున్నారు చూద్దాం లోపలికి వెళ్ళి.
పోయమంటావా ముక్క తింటావా? పోయినా ఉందా?
సాక్ష్యం సాక్ష్యం ఇచ్చాను లేదని సాక్ష్యం కావాలండి. ఇలాగే ఇలా పెట్టుకో. ఇది ఎందుకు ఎత్తుందో వైన ఉండదు ఇవిడి.
వద్దంటున్నాడా? ఇది అనుకో ముక్క అంటారా?
మేమైతే ఇంకా టైం 4 అవుతుంది, ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లోటింగ్ భలే వస్తుంది అని చెప్పేసి రికార్డ్ చేస్తున్నాను. Thanks for watching. Bye guys, see you again.